Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ కర్రీ మెంతి కూర వేసి చేద్దాము. చేసే విధానాన్ని చూద్దాం రండి. సో దీన్ని ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా మెంతి కూరని తీసుకుని దాన్ని సన్నగా కట్ చేసేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో కర్రీ కోసం నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని వాటిని సన్నగా చాప్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసి అది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ చాప్ చేసుకున్న ఆనియన్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి అవి ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత చూడండి, ఇది ఇలాగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగాలి. ఈ కర్రీకి బాగా వేగితేనే బాగా టేస్ట్ అండి. ఆ తర్వాత 2 పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసి, అలానే కొద్దిగా ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొద్దిగా హాఫ్ స్పూన్ సాల్టు, హాఫ్ spoon పసుపు, మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెంతి కూరను వేసి బాగా మిక్స్ చేసి ఉంచండి. మెంతి కూర బాగా మగ్గాలండి. సో బాగా మగ్గే వరకు ఉంచేసేసి ఇంకా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసి, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, జీరా పౌడరు వేసేసి బాగా మిక్స్ చేసి కొద్దిగా మనము గరం మసాలా కూడా వేసేసి మిక్స్ చేసి ఉంచండి. ఇలా మిక్స్ చేసి చికెన్లో వాటర్ అంతా వచ్చి అవంతా అబ్జర్వ్ అయ్యేదాకా అలానే ఉంచి మధ్య మధ్యలో అడుగంటకుండా తింపుతూ మూత పెడుతూ ఉండండి. సో ఇలాగ బాగా ఫ్రై అయిపోతుందండి చికెన్. కొద్దిగా వాటర్ కావాలనిపిస్తే ఇక్కడ ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసేసి ముక్కలన్నింటినీ మళ్ళీ మిక్స్ చేసేసి ఇలాగ కలిపేసి ఉంచేయండి. ఈ వాటర్ అంతా మగ్గిన తర్వాత చికెన్ బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా సాల్ట్ టేస్ట్ చేసి కారం వేసేసేయండి. కారం వేసేసి ఇంకా మనం సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆపేసేసేయండి. ఈ విధంగా మనకి చికెన్ మెంతి కూర చికెన్తో చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మంచి చికెన్ కర్రీ ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి.
ఈసారి.
ఉంటాను మరి, బాయ్.